మెదక్ జిల్లా రామాయంపేట మండలం కేంద్రంలోని తెలంగాణ మోడల్ స్కూల్ హాస్టల్లో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఉదయం అల్పాహారం దొడ్డు ఉప్మా సేవించిన విద్యార్థులు ఒక్కొక్కరుగా వాంతులు చేసుకోవడంతో 20 మంది విద్యార్థులను రామాయంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ముగ్గురికి తీవ్ర అస్వస్థత కాగా మరో 17 మందికి స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. వారిని పరీక్షించిన వైద్య బృందం తిరిగి పంపించారు. ముగ్గురు మాత్రం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరో 20 మంది విద్యార్థులు తమకు కళ్లు తిరుగుతున్నాయంటూ తెలియటంతో వారిని కూడా ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆసుపత్రికి చేరుకుని విద్యార్థులను పరామర్శించారు. విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని సిబ్బందికి సూచించారు.
Inter first year.
Brother.
నీకైందా వామిటింగ్ అయినా? ఎవరు? గంటే పిల్ల. ఇప్పుడు మంచిగా ఉందా? ఇప్పుడు తక్కువ ఉందా? ఆ పాపకు కూడా అయిందా వామిటింగ్? అదే మీ గంటే పిల్ల అంటే మీ సిస్టర్ బిడ్డనా? అమ్మాయి ఏ ఊరమ్మా? గోల్పట్టే.
మళ్ళీ పడదా?
ఏం ఉప్మానా? ఉప్మా చేసారా? టిఫిన్ ఏమి? ఉప్మానా? లేలే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏముండే? ఉప్మానా అంటున్నా.
ఉప్మా తిన్నారట అన్న, ఉప్మా తిన్నారట మార్నింగ్.
ఉప్మా, అదే అదే అదే.
తినగానే స్టార్ట్ అయినాయి.
ఆహా, వెన్నుపూస ఆపరేషన్ చేసుకున్నాం. ఆపరేషన్ చేసుకోవద్దమ్మా.
అయ్యా కొంచెం బ్యాక్.
ఎక్కడ చేసుకున్నాం? ఇంట్లో చేసుకున్నాం. ఎన్ని రోజులు అయింది చేసుకున్నాం? నడవగలుగుతున్నా మంచిగా? నయం.
First year, second year
ఈరోజు మార్నింగ్
hostel. Okay.
Model స్కూల్లో బాధాకరం ఏంటంటే స్టూడెంట్స్ ఫుడ్ పాయిజన్ అయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయగానే ఓ ముగ్గురికి వామిటింగ్స్ కావడం జరిగింది. వెంటనే ఇక్కడ హెల్త్ సెంటర్కు రామాయంపేటలో తీసుకురావడం జరిగింది. స్టూడెంట్స్ని అడిగితే కూడా ఎప్పుడు చాలా బాగా చూసుకుంటారు, అలాంటిది ఏం లేదని చెప్పి చెప్తా ఉన్నారు. అది ఇన్సిడెంట్ అదేదో అయిపోయింది, ఇంకా ఫర్దర్ కాకుండా చూసుకోవాలని చెప్పి కూడా స్టాఫ్ను నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
గతంలో ఎప్పుడూ జరగలేదు, మరి ఫస్ట్ టైం అంటే బల్లి పడ్డదని చెప్పి అంటా ఉన్నారు. అది మరి చూసిండ్రు ఎవరన్నా?
అమ్మాయిని చూసింది.
చూడడం జరిగింది. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఓ 20 స్టూడెంట్స్ ఇక్కడ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. అట్లా ముగ్గురు వామిటింగ్ చేసుకున్నారు. అందరూ స్టేబుల్గానే ఉన్నారు, ఏం ఇబ్బంది లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మోడల్ స్కూల్కు మరి ఫర్దర్గా అన్ని ప్రికాషన్స్ తీసుకోండి, ఫ్యూచర్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా చూసుకోవాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!